జనగాం జిల్లాలో మహిళల స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం అత్యంత ఉత్సాహంగా జరిగింది. స్టేషన్ ఘన్పూర్లోని ఎస్ కన్వెన్షన్ లో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని వరంగల్ ఎంపీ కడియం కావ్య, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ దీపా ప్రజ్వలనతో ప్రారంభించారు. అనంతరం మహిళా సంఘాలకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ మహిళల ఆర్థిక బలం పెంపు కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని చెప్పారు. మహిళలకు ఓర్పు, బాధ్యత ఎక్కువగా ఉండటంతో వారు ఎదిగితే సమాజం మొత్తం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. మహిళలు స్వావలంబన సాధించేలా వడ్డీ లేని రుణాలు పెద్ద మద్దతుగా నిలుస్తున్నాయని అన్నారు.
అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపై దించుదాం. జీవితాన గెలుపొందని నమ్మకం.